ఈ సృష్టి సృష్టించబడటానికి ముందు భూమి, అగ్ని, వాయువు, నీరు, ఆకాశం. ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నిరాప అభ్యత్ పృథివీ పృథివ్యా ఓషధయ సృష్టి క్రమం. ఇవన్నీ కూడా భూమి, నీరు, అగ్ని కంటికి కనిపించేవి. గాలి కంటికి కనిపించడం చర్మాన్ని తగులుతుంది. ఈ నాలుగు పోయి ఆకాశంలో కలుస్తాయట ప్రళయంలో. మళ్ళీ ప్రళయం నుంచి సృష్టి బయటకు వస్తుంది. సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్ర రూప తిరోధానకరి ఈశ్వరి సదాశివ అనుగ్రహద పంచకృత్య పరాయణ. అంతే కదా. అంటే ఐదు కృత్యాలు చేస్తుంది లలితమ్మ వారు. సృష్టి, స్థితి, లయ, తిరోధానం, అనుగ్రహంతో పునఃసృష్టి. ఆ పునఃసృష్టి జరిగేటప్పుడు ఆకాశంలో నుంచి ముందు వాయువు వస్తుందట. వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి భూమి. ఆకాశంలో ఏది? ఆకాశం దేనికి చిహ్నం? శబ్దం. ఆకాశం శబ్ద గుణకం. అందుకే పునఃసృష్టిలో మొట్టమొదట వచ్చే శబ్దం ఏదంటే ఓంకారం. అటువంటి ఆకాశం నీలిరంగులో ఉంటుంది కృష్ణ, ఈ సృష్టికి మూలమైంది. నువ్వు కూడా సృష్టికి మూలమైన వాడివి కాబట్టి అదే నీలిరంగులో భాసిస్తున్నావు కృష్ణ. ఆ నల్లటి శరీరంతో ఉన్న నువ్వు పచ్చటి పీతాంబరం కట్టుకుంటే ఎంత అందంగా ఉన్నావయ్యా అన్నాడు భీమ్ భీష్ముడు. త్రిజగన్మో, మూడు జగాల్ని మోహింపచేసే కృష్ణ, త్రిజగన్మోహన నీలకాంతి తనువు దీపింపతను బాగా ప్రకాశిస్తుంటే ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలము. చేలం అంటే ఇది పై వస్త్రం. నిజానికి ఒంటి మీద కట్టుకున్న పట్టుబట్ట అంటారు పెద్దలు. అది ఎట్టుందట? పొద్దున్నే సూర్యుడు కాంతి ఆ సంధ్యా సమయంలో రంగు ఎట్టుంటుందండి? ఎరుపు పసుపు కలిస్తే వచ్చే బంగారపు రంగు. ఆ రంగులో ఉన్న పట్టు పీతాంబరం కట్టుకున్నాడు కృష్ణుడు. నల్లటి కృష్ణుడు బంగారం రంగులో ఉన్న పట్టుబట్ట కట్టుకుంటే హాయ్ అందంగా ఉన్నట్ట. ఏ నల్లటి వాళ్ళకి పచ్చ బట్ట ఎవరైనా కట్టుకుంటారండి? కట్టుకుంటే అందంగా ఉంటారా? కట్టుకుంటే అందంగా ఉన్నట్ట. ఏమన్నా అర్థం ఉంది అనంటానికి? నల్లగా ఉన్న కృష్ణుడికి బంగారం రంగులో పచ్చటి బట్ట కట్టుకుంటే చాలా బాగున్నట్ట. ఎందుకు బాగున్నాడంటే అసలు ఈ లోకంలో బాగు అనే అందం అనే దానికి ఎవరు మూల పురుషుడు? కృష్ణుడు. కాబట్టి ఆయనకు అందంగా ఉండదేది. ఆ రకంగా ఉన్నటువంటి కృష్ణుడు ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలము పైన్ రంజిల్ల నీలాలక వ్రజ సంయుక్త ముఖార విందము. ముంగుర్లు వేలాడుతుంటే ఆ నల్లటి ముఖం ఎంత అందంగా ఉందో. అతిసేవ్యం వై విజృంభింప, బాగా సేవించాలనిపించేట్టుగా అందంగా ఉన్నటువంటి మా విజయం చేరడి వన్నె కాడు వన్నె కాడు మదినావేశించు నెల్లప్పుడు, నా మనసుని ఎప్పుడు ఆవేశించుండుగాక అన్నాడు. అయిన తర్వాత ఇందాక నేను మొదట్లో చెప్పాను సరా భగవద్గీతకు ప్రారంభంలో ఏమన్నాడు? బావా ఎవరిని చంపాలి?
చూపిస్తాపా నీకు ఏమని చంపాలంటున్నావా అని రెండు రంగాల మధ్య యుద్ధరంగా అటు ఇటు రెండు సేనల మధ్యలో పెట్టాడు. పెట్టి వీళ్ళని చంపాలనగానే నేను చంపను పోమన్నాడు. ఆ సందర్భం గుర్తు తెచ్చుకొని భీష్ముడు అన్నాడు, నరు మాటల్ విని, నరు అంటే ఎవరు, నరుడు అంటే ఎవరు, నరనారాయణలో నరుడు అర్జునుడు. నరు మాటల్ విని నవ్వుతో నవ్వుకున్నట్ట, ఓహో వీడు అర్జునుడు కాస్త అహంకారం, వీడు ఏదో నేనే చేస్తా అనుకుంటున్నాడు యుద్ధం, నా ప్రమేయం లేకుండా వీడు చేస్తాడు అంటున్నాడు, చూపిస్తాం వీడికి ఒక్కసారి భీష్ముడు చూపిస్తే కానీ వీడు భయంతో గాండీవం పడేస్తాడు, అప్పుడు కానీ చెబుదాంలే అనుకున్నాడు. నరు మాటల్ విని నవ్వుతో ఉభయసేనా మధ్యమక్షోణిలో పరులిక్షింపరథంబు నిలిపి పరభూపాలావళిం చూపుచున్ పరభూప ఆయువులెల్ల చూపులన శుంభకేళి వంచించు ఈ పరమేశుండు వెలుంగుచుండెడు హృత్పద్మాసనాసీనుడై. అంటే అర్జునుడు నేను ఎవరిని చంపాలి అని అడిగితే రెండు సేనల మధ్య రథం పెట్టి ఇక వీళ్ళని చంపాలి వీళ్ళని చంపాలని చెప్పి నాకెళ్ళి చూపించాడు ఈ కృష్ణుడు. అది అంపశయ్య మీద ప్రాణం వదిలిపెట్టిపోయే ముందు ఉన్నటువంటి భీష్ముడు మాటలు ఇవన్నీ. ఈయన ఈ పెద్ద ఆయన అర్జునుడికి డౌట్ వచ్చి ఎవరిని చంపాలంటే నాకెళ్ళి చూపించాడు. ఆ చూపించాడే ఆ రోజే నా ప్రాణం మీకేశాడు ఈయన ఆ చూపులతో. కాకపోతే ఆ రోజు ముహూర్తం పెట్టాడు, ఇవాళ తీసేశాడు. ఆనాడే యుద్ధరంగం ప్రారంభం రోజే మా అందరు చూ ప్రాణాలు పోయినాయి. పరభూపాల ఆ పరభూప అంటే భూపా భూ భూపాలకుడు ఎవరండి? రాజు. పర అంటే శత్రువు. ధర్మరాజుకు శత్రువు ఎవరు? దుర్యోధనుడు. వాళ్ళల్లో ఉన్న పెద్దవాడు భీష్ముడు, ద్రోణాచార్యుడు. ఆ ఆవళి అంటే దీపావళి అంటే దీపాల వరస, అంటే రాజుల వరస అది. పరభూపాలావళిని చూపుచున్ పరభూప ఆయువులెల్ల ఆ శత్రురాజుల యొక్క ఆయుష్యులను చూపులతో పిండాడట. పరభూప ఆయువులెల్ల చూపులన శుంభకేళి వంచించు ఈ వంచించి మమ్మల్ని చూపులతో చంపాడయ్యా ఈ కృష్ణుడు. ఈయన ఈయన చంపింది తప్ప అర్జునుడు ఎక్కడ చంపాడు? మమ్మల్ని చంపితే కృష్ణుడే మా అధర్మాన్ని చూసి అరే మీ అధర్మానికి మీకు ముహూర్తం పెడుతున్నా అని చెప్పి చూపు ప్రదర్శిస్తే అప్పుడు ఆయన చూపుల వల్ల నా ప్రాణం పోయింది, మా అందరికి పోబోతుంది అని పరభూపాలావళిని చూపుచున్ పరభూప ఆయువులెల్ల చూపులను శుంభకేళి వంచించు ఈ పరమేశుండు వెలుంగుచుండెడు. ఈ పరమేశ్వరుడు వెలుగుతున్నాడు ఎక్కడ? హృత్పద్మాసనాసీనుడే నా హృదయ పద్మంలో నివసించుగాక వెలుగుతుండుగాక అన్నాడు. అంటే హృదయ పద్మంలో కృష్ణుడు వెలుగుతుండుగాక అంటే అర్థం చెప్పండి ఇక్కడ మీరు. హృదయ పద్మంలో కృష్ణుడు నాకెప్పుడు భాషిస్తాలి అంటే నల్లగా లేదు నా హృదయం, తెల్లగా ఉంది, ఆయన మాత్రం నల్లగా ఉన్నాడు. అంటే ప్రాణం వదిలిపెట్టే సమయంలో ఆయనకి ఏం కనపడుతుంది? ఆయన మనోనేత్రానికి ఏం కనపడుతుంది? కృష్ణుడు. కాబట్టి ఆయనకి ప్రాణం వదిలిపెట్టడానికి ఎక్కడికి పోతాడు ఆయన? ఆయన ప్రాణం ఎక్కడికి పోతుంది? కృష్ణుడు, పరమాత్మలో. తర్వాత తనవారి చంపద, అమ్మమ్మ నేను బావారిని చంపను అన్నట. తనవారి చంపజాలక వెనుకకు పో, అమ్మో నేను బావారిని చంపను అని వెనుకకు పో నిచ్చగించు విజయుని శంకన్. విజయుడు అంటే అర్జునుడు యొక్క శంక. విజయుని శంకన్ పోగొట్టడానికి, విజయుడి యొక్క డౌట్ తీర్చడానికి, శంక పోగొట్టడానికి ఏం చేశాడు?
నేను చంపను అన్నాడు. నేను చంపనని చంపను అన్నాడు. బావా ఉండు అని చెప్పి ఏం చెప్తే ఆయన ఒప్పుకున్నాడు? భగవద్గీత. ఘనయోగ విద్య బాపిన, ఘనయోగం అంటే ఏంటంటే భగవద్గీత, యోగశాస్త్రం భగవద్గీత. ఘనయోగ విద్య బాపిన మునివంద్యుని పాద భక్తి. మునివంద్యుడు అంటే ఈ లోకంలో మునుల చేత కూడా నమస్కరించబడేవాడు ఎవడంటే కృష్ణుడు ఒక్కడే. మునివంద్యుని పాద భక్తి, నాకు ఆ కృష్ణ పరమాత్మ పాదములందు గల నా భక్తి మునయున్నాకు, నా కృష్ణ భక్తి నా ప్రాణం వదిలిపెట్టే క్షణం వరకు కూడా పరిపూర్ణంగా ఆ కృష్ణుడి పాదములందు నా మనస్సు లగ్నమై ఉండాలి. అంటే పరణోత్క్రమణ సమయంలో కృష్ణ పరమాత్మ నా మనస్సులో నిండుగా ఉండి ఆ వదిలిపెట్టబడ్డ జీవాత్మ అనే ప్రాణశక్తి పరమాత్మలో ఐక్యమై నాకు మోక్ష సామ్రాజ్యం సిద్ధించుగాక అని కోరాడు. ఆ రకంగా ఆయన భీష్ముడు చేసే స్థుతి. ఇంకా ఉంది భీష్మ స్థుతి, అది ఎప్పుడన్నా తర్వాత చెప్పుకుందాం అని ఈ చెప్పుకున్నటువంటి ముందు చెప్పుకుంటే పది నిమిషాలు అటు కలిసి వచ్చేది. అయితే కామము, సరే దాన్ని సింప్లిఫై చేద్దాం. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఇవి అరిషడ్ వర్గాలు. కామం అంటే కోరిక, జాగ్రత్త వినండి. కోరిక ఏంటి? ఏదో కోరిక. నేను ఒక ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా, ఏమనుకుంటాడు పోటీ చేసే ప్రతివాడు? గెలవాలనుకుంటాడు. ఓడిపోయాడు. ఓడిపోగానే భలే ఓడిపోయారు అయితే అందులే సత్సంగాలు చేసుకుందాం అనుకుంటాడా? సత్సంగం చేసుకుందాం అనుకుంటే ఎమ్మెల్యే పోటీ చేయడుగా. ఓడిపోగానే ఏమనుకుంటాడు? వాడు ఆ సెక్షన్లో నాకు అటు ఓటు వేయించలా, నాకు వ్యతిరేకంగా వేయించాడు, అందుకని ఓడిపోయి నాకు నాలుగు వందలే తేడా, నాలుగు వందలు ఖచ్చితంగా ఆ బజారు వాడు వాడు చేసిన పని అంటారు. అంటే ఎవడో ఒకటి మీద క్రోధం, కామం, కోరిక, పోటీ చేయాలి, ఓడిపోయా క్రోధం. గెలిచాడు, గెలిస్తే ఏమంటాడు? గెలిచా కాబట్టి నేను ఎమ్మెల్యే హోదాలో సత్సంగాలు అటెండ్ అవుతా అంటాడా? ఇప్పుడు నేను గెలిచా, మరి నెక్స్ట్ బ బై ఎలక్షన్ వస్తున్నాయంటే ఎమ్మెల్సీ ఉంది, నా మా ఆవిడకి ఇప్పిస్తే ఇద్దరం చెరొక కారు అంతా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బాగుంటుంది కానీ కోరిక వస్తుంది. ఎమ్మెల్సీ బై బై ఎలక్షన్ వస్తుంది, గెలుస్తాడు. తర్వాత మరి మా అబ్బాయి గోల పెడుతున్నాడు, ఏ అన్నీ నాన్న నువ్వు అమ్మేనా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ, నాకు ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఆ మేయర్ నాకు ఇప్పించు అంటాడు. మా అబ్బాయికి మేయర్ ఎట్టొకటి రావాలి, కాస్త జనాల వ్యతిరేకత రాకుండా మేనేజ్ చేయండి అని చెప్పి కొడుకు మేయర్ ఇప్పిస్తాడు. అప్పుడు కోడలే మీరేనా అత్తయ్య గారికి మీరు తోడున్నప్పుడు నేను మీ మీ అబ్బాయికి తోడులేనా, నాకు ఎక్కడ ఇప్పించండి ఒక పదవి ఉంటుంది, నామినేటెడ్ పోస్ట్. ఏమన్నా మా కోడలు కూడా ఇబ్బంది ఏదో గోల పెడుతుందండి, ఏదో పోస్ట్ ఇవ్వాలి, ఎట్టొకటి ప్రయత్నం చేయాలని చెప్పి అనుయాయులు మళ్ళీ తిరుగుబాటు రాకుండా ఉండాలి కదా. అంటే వాడు ఒక్కడు గెలిస్తే వాడి భార్యక, వాడి కొడుక్క, కోడలిక అంతే అందరూ ఆ ఇంట్లోనే ఉండాలా? దాన్ని ఏమంటారు? లోభం. అంటే అన్నీ నాకే ఉండాలి. ఓడిపోతే క్రోధం, గెలిస్తే లోభం. అదైన తర్వాత ఆయనకి మంత్రి ఇచ్చారట మొన్న పునః వ్యవస్థీకరణలో మంత్రి ఇచ్చారు. ఆవిడకి కూడా ఇస్తే బాగుండని ట్రై చేస్తున్నాడు. అంటే ఆయన ఒక్కడికి చాలదు మంత్రి పదవి, ఆమెకు కూడా కావాలి, ఏదో ఉప ముఖ్యమంత్రి ఉప పదవో ఏదో కావాలి. అయిపోయింది. అప్పుడు వాళ్ళ ఇంటి అప్పుడు అంతకుముందు ఇంటికి వచ్చి నమస్కారం ఎట్ట పెట్టినవాడు ఇంటి ముందు పోతుంటే కూడా అపాయింట్మెంట్ ఇవ్వడు. అంటే ఏమొచ్చినట్టు ఇన్ని పదవులు రావడంతో మదం. అప్పుడు ఒకడు వస్తాడు ఎవడో, సార్ మీకు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మీకు మంత్రి, మీ అబ్బాయి మేయరు, మీ కోడలు, ఇది అంతే కదా, మీకేం తెలుసు అండి. రాయలసీమలో ఉన్న ఆయనకి ఆయన మంత్రి, ఆయన భార్య మంత్రి, కొడుకు మంత్రి, కోడలేమో సెంట్రల్ గవర్నమెంట్ మంత్రి. ఓ నాకే ఇంట్లో వచ్చినాయి అనుకుంటే వాళ్ళకి అట్ట వచ్చిందా, వాళ్ళని ఎట దింపాలి చూడు ఆలోచించు అంటారు. అంటే అర్థం ఏంటి? వాళ్ళ మీద అసూయ, మాత్సర్యం. ఇన్ని రావడానికి కారణమైంది ఏది అసలు? వాడు అసలు ఎమ్మెల్యే పోటీ చేయాలని కోరిక రాకపోతే ఇవన్నీ రావుగా. అంటే తల్లి ఎవరు వీళ్ళందరికీ? కామం, కోరిక. పిల్లలు ఎవరెవరు? క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం. ఒక్క కామాన్ని అదుపులో పెట్టుకుంటే, కోరిక అదుపులో పెట్టు, కామం ఉండాలి. కానీ వినండి, ఇప్పుడు చెప్పాను, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం. కామం ఎన్నో ప్లేస్లో ఉందండి ఇక్కడ? ఇంజను, రైలు ఇంజన్ అది. ఐదు పెట్టెలు పిల్లలు. ఇటుపక్క ఇంకొకటి చెప్తా, అదే మాకు ఈ జీవితం ఎన్ని జన్మలు ఎత్తితేనో ఈ మానవ జన్మ వచ్చింది. నోరు ఇచ్చాడు భగవంతుడు. ఆ సత్సంగాలు చేసుకొని భగవంతుడి కృపకు పాత్రమై పది మందికి సత్సంగం వైపు మార్గాన్ని, హృదయాన్ని మళ్ళిస్తే ఇంతమంది బాగుపడటానికి నేను కారణం అవుతాగా అని కనుక ధర్మం మీద ఆలోచన పెట్టుకున్నాడు అనుకోండి, ధర్మబద్ధంగా కామం ఉండొచ్చు. అంటే సార్ కామం ఉండకూడదు, కోరిక ఉండకూడదు అంటే మరి సత్సంగం కూడా కామమే కదండి, ఇది కూడా వద్దా అంటారేమో. ధర్మం ఉందా లేదో చూడు, ధర్మం నుంచి అర్థం సంపాదించు, ధర్మం అనుసరిస్తూ కామం తీర్చుకో కోరిక. ఏంటి ధర్మం? పది మందికి సత్సంగం వైపు మారు మరలించడం, హృదయాన్ని మరలించడం ధర్మబద్ధమైన కోరిక. ఇంకా వంద మంది రావాలి. వచ్చేసారి ఉపన్యాసం వచ్చినప్పుడు దమ్మపేటలో నాకు ఈ మొత్తం నిండాలని కోరుకు నేను కోరుకున్నాను అనుకోండి, మరి అంత దురాశ పెట్టుకోకుండా అంటారా మీరు? ఉండాలండి, మేమే పిలుస్తామండి, మీకెందుకు అంటారు మీరు. అంటే ఎంతమంది అయినా నాకు ప్రత్యేక ఎక్స్ట్రా వచ్చేది ఏం లేదు కదా. ఎంతమంది వింటే ఆ తల్లి మీ అందరికీ సత్సంగ మార్గంలో మరలించినందుకు ఆ సత్సంగం వైపు ఉన్న మీ హృదయాలను ఇంకాస్త చైతన్యం చేయడానికి నేను ఎన్నో నాలుగు మాటలు చెప్పి ఉపయోగపడేవాడిని అవుతానని ఆనందపడవచ్చు, అంతే. అంటే ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము, ధర్మ అర్థ కామ. ధర్మం ముందుంది ఇంజను, వెనక అర్థం రెండో పెట్టె, ఒకటో పెట్టె, రెండో పెట్టె కామం, మూడో పెట్టె ఏంటి? ధర్మార్థ కామ మోక్షం. ముందు పెట్టే ఇంజన్ ఏంటి ఇక్కడ? ధర్మం, మోక్షం వస్తుంది ఫలితం. ఇక్కడ మొదటి పెట్టేది ఇంజన్ ఏది? కామం.
ఆ కామం నుంచి ఐదుగురు పిల్లలు, వాడికి అన్నొచ్చిన పక్కవాడికి ఇంకా ఎక్కువ పోస్టులు ఉన్నాయని కూడా వాడి మీద అసూయ వచ్చింది. అసూయతో వాడు ఏమవుతాడు? భగవద్గీత ఏం చెప్తుంది? ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగ సంజాయతే కామః కామాత్ క్రోధో విజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశో బుద్ధినాశాత్ బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ప్రణశ్యతి అంటే నాశనం. బుద్ధి గడ్డి తింటుంది, చివరికి నాశనం అయిపోతాడు, వాడే పతనం అయిపోతాడు. అంటే కామం ముందు పెట్టయితే నాశనం, ధర్మం ముందు పెట్టయితే మోక్షం. ఈ కామ అరిషడ్ వర్గాలు అంటే అవండి. కామానికి పెద్దపీట వేస్తే జరిగేది అది, ధర్మానికి పెద్దపీట వేస్తే వచ్చేది మోక్షం. మరి ధర్మం పక్షం ఉన్నవాడు ధర్మరాజు కాబట్టి ఆయనకి మోక్షం వైపు అందరూ వెళ్ళారు. కామం కోరిక నా పిల్లవాడికి పదవి ఉండాలి దుర్యోధనుడికి అని చెప్పి ధృతరాష్ట్రుడు దెబ్బతిన్నాడు, కొడుకులంతా పోయారు. కానీ చివరికి మాత్రం విదురుడి యొక్క బో బోధ వల్ల కాస్త కాకపోతే ధృతరాష్ట్రుడు గాంధారి కూడా సద్గతే పొందారు. కానీ కొడుకులను పోగొట్టుకున్న బాధ అయితే ఉంది కదా ఆయనకి. అది తండ్రి పోయినటువంటి పిల్లలేమో ధర్మపక్షాన్ని నిలబడి ఉద్ధతి పొందారు. కొడుకులు తల్లిదండ్రులు అందరూ బతికుండి రాజ్యం చేస్తూ సర్వనాశనం అయ్యారు. కామం పెద్ద పెట్టి కింద పెట్టడం వల్ల ధర్మం నశించిపోయింది కాబట్టి అంటే ధర్మాన్ని ఆలంబనంగా జీవితం గడిపిన వాళ్ళంతా బ్రహ్మాండంగా చేశారు. అదండి అరిషడ్ వర్గాలంటే కామం, దాని నుంచి వచ్చే పిల్లలు ఐదుగురు. ఈ ఆరు లోపలుంటే అది అచ్చపు చీకటి. అర్థమైందండి? అచ్చపు చీకటి ఏదంటే కామం, తద్వారా క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యాల మిశ్రమం అచ్చపు చీకటి. దాన్ని పోగొట్టుకోవాలంటే మనస్సు ఎటువైపు మళ్ళించాలి? ధర్మం. ధర్మబద్ధంగా అర్థం కామం. నేను యుద్ధం చేయనన్నాడు అర్జునుడు. ధర్మానికి ఆలంబనమైన భగవద్గీత బోధించాడు. యుద్ధం చెప్పినట్టు చేశాడు, కృష్ణుడు చెప్పినట్టు గెలిచాడు. ఈ అరిషడ్ వర్గాలను జయించడానికి మనకు మనంతట మనం చేస్తే జయించలేము. అవి జయించడానికి మనకు కావాల్సినటువంటి ఆలంబనం ఏదంటే సద్గురువు యొక్క అనుగ్రహం. అటువంటి సద్గురు అనుగ్రహం మీకు నాకు లభించుగాక అని చెప్పి సత్సంగ ఫలితంగా మిమ్మల్ని అందరినీ కూడా మనకు లభించాలని చెప్పేసి అని ఆ మాస్టర్ గారు, నేను, మీరు, మనందరికీ మధ్యలో పెద్ద తల్లి లక్ష్మి గారు, రామశాస్త్రి గారు పెద్దవాళ్ళు, వాళ్ళిద్దరికీ మరొక్కసారి ఈ దమ్మపేటలో ఏదో నేను రెండు నుంచి ఐదు అనుకున్నాను.